అమ్మ నాన్నలకి మళ్ళీ పెళ్ళి కాబట్టి ఇది చాలా గ్రాండ్గా చేద్దాం, ఇప్పుడే అన్ని పనులు స్టార్ట్ చేసేద్దాం అని అనేసరికి పల్లవి అయితే వీళ్ళు బాగానే పడ్డారు అని అయితే అనుకుంటూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే అవును ఇప్పటి నుంచే ఫంక్షన్కి ఏమేమి కావాలి, ఏమేమి చేయాలో అన్నీ అరేంజ్ చేద్దాం, లిస్ట్ రాసుకుందాం అని చెప్పేసి అనేసరికి ఆగండి ఆగండి, పల్లవి ప్లాన్ చేయడం ఓకే, అంతా రెడీ చేయడం ఓకే, కానీ మామయ్య గారు ఉండాలి కదా, మామయ్య గారు వస్తారంటారా అని చెప్పేసి శ్రీయ కమల్ వాళ్ళతో అంటూ ఉంటుంది. అలా అనేసరికి అవును కదా మామయ్య గారిని పిలాలి అని చెప్పేసి అనేసరికి శ్రీకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి నాన్నని పిలుద్దాం అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక కమల్ అయితే అమ్మ ఇప్పుడే వెళ్ళి నాన్నని, అన్నయ్యని, వదిన్ని, బామ్మని అందరినీ తీసుకొని వస్తాం అని చెప్పేసి అనేసరికి అలా చూస్తూ ఉంటుంది. పదరా శ్రీకర్ మనం వెళ్ళి అన్న అన్న వాళ్ళని తీసుకొద్దాం అని చెప్పేసి ఈ విషయం అసలే చాలా హ్యాపీగా ఉంది, అందరం కుటుంబం కుటుంబం అంతా ఉండి చేసుకుంటేనే కదా బాగుంటుంది అని కమల్ అని నేను వెళ్తానమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నాన్నని తీసుకురావడానికి నేను వెళ్తాను అని అనేసరికి ఆగరా అని చెప్పేసి అనేసరికి కమలైతే అలా చూస్తూ ఉంటాడు. మీ నాన్నకి నాకు నాకే పట్టుదలంటే నాకంటే నాలుగు రెట్లు ఎక్కువ, మీ నాన్న నువ్వు పిలిస్తే వస్తాడా, నేను పిలిస్తేనే వస్తాడు కాబట్టి నేనే వెళ్తాను, నేనే వెళ్ళి మీ నాన్నని పిలుస్తాను అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే కమలైతే అలా చూస్తూ ఉంటాడు. ఈ ఫంక్షన్ మన ఇంట్లో ఫంక్షన్ చేసుకునేటప్పుడు ఇంటి అందరూ ఉండాలి కాబట్టి ప్రణతిని, అవనిని అందరినీ పిలుస్తాను అని చెప్పేసి అనేసరికి శ్రీకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. కమలైతే అవును నువ్వు పిలిస్తేనే బాగుంటుంది అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక శ్రీ అందరినీ పిలవాలా అని చెప్పేసి శ్రీయ అనేసరికి ఇక శ్రీకర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే అవును పార్వతి అయితే అవనిని కూడా పిలవాలి, ఇంట్లో మన ఇంట్లో ఫంక్షన్ కాబట్టి అందరూ ఉండాలి కాబట్టి అవనిని కూడా పిలుస్తాను అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. అలా పార్వతి అనేసరికి శ్రీకర్ కమల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నిజంగా నువ్వు సూపర్ నిర్ణయం తీసుకున్నావమ్మా, పల్లవి తీసుకున్న నిర్ణయం కన్నా నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఖచ్చితంగా పిలుద్దాం అమ్మ, చాలా గ్రాండ్గా చేద్దాం ఈ ఫంక్షన్ని అని అయితే అంటూ ఉంటారు. పార్వతి వీలైతే నవ్వుకుంటూ ఉంటుంది. నువ్వు చాలా మంచి పని చేస్తున్నావమ్మా అని చెప్పేసి అనేసరికి కమలైతే ఎగిరి గంతేస్తూ ఉంటాడు. మా మంచి అమ్మ నువ్వు నిజంగా మంచి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పేసి ఆమెని పిలవడంలో కమలైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.